ఇవాళ నా వర్కు బత్తు కేఫ్ అండి. మలేషియాలో ఉన్న బత్తు కేఫ్ మంచి ఫేమస్ అయిన దేవుడు మన కుమారస్వామి ఉండే ప్లేస్ అండి. అక్కడ అనమాట బత్తు కేఫ్ అక్కడ అనమాట. ఒక అపార్ట్మెంట్లో వర్క్ గ్రిల్లు బిగించడం అండి. వెళ్తున్నాం అనమాట అండి. దారి అది, ఆ రోడ్డు బత్తు కేఫ్కి వెళ్ళే రోడ్డు అది. చూడండి ఎంత బాగుందో రోడ్డు అంతా మంచి అందంగా చాలా బాగుంటుంది. బత్తు కేఫ్ వెళ్తున్నాం అనమాట. లొకేషన్ చాలా బాగుంది. అది చూపించడానికి మీకు నేను తీసుకున్నాను అనమాట. అపార్ట్మెంట్లు అవన్నీ చాలా అందంగా ఉన్నాయన్నమాట. ఇది లొకేషన్ అండి, మీరు చూస్తారని పెట్టాను అనమాట లొకేషన్ అది. అది వెళ్తున్నాం ఇంకాను. ఇది బొత్తుకేపు గుడి దగ్గర అనమాట అండి. ఇది గుడి దగ్గర నుంచి turning దగ్గర లోపలికి వెళ్ళాలి.
8 Jalan Lingkaran Tengah Timur.
కొండ అది. అంటే కుమారస్వామి ఆ పక్కన ఉంటాడు అనమాట. మేము వెనకాల ఉన్నాం అనమాట. వెనకాల నుంచి వెళ్తున్నాం అండి. అది అపార్ట్మెంట్ వెనకాల ఉందన్నమాట. అది కొండకి వెనకాల. ముందైతే కుమారస్వామి కనబడతాడు. మొత్తం మీద వెళ్ళామండి. అదిగో అపార్ట్మెంటు 10వ నెంబర్ ఫ్లోర్ అనమాట. లిఫ్ట్లోంచి వెళ్ళాం. లిఫ్ట్ తీయలేకపోయాను మీకు. లోపల ఇల్లుకి వెళ్ళాము, ఇంట్లోకి. అయ్యో నేను రిపేర్ చేయవలసిన గేట్లు అవి అనమాట. అంటే ఈ బేరింగ్లు పోనీ అంటే ఈ గేట్లు మనకు ఉండవండి. ఇవి ఏంటంటే స్లైడింగ్ అనమాట. అటు ఇటు గింటితేనే కానీ వెళ్ళం అనమాట. పైన బేరింగ్లు ఉన్నాయన్నమాట. ఈ బేరింగ్లు పోనీ ఆ బేరింగ్లు మార్చి కొత్త బేరింగ్లు వేసి ఇక్కడ మళ్ళీ సేఫ్టీగా ఒక గ్రిల్ బిగించాలన్నమాట అండి. 10వ ఫ్లోర్లోంచి చూస్తే అలా ఉంది. కింద ట్రాఫిక్ వెళ్తుంది చూడండి. 10వ ఫ్లోర్లో ఉన్నాను అనమాట ఇప్పుడు నేను. రోడ్డు పక్కన బాగుందండి లొకేషన్ అంతాను, సరదాగా ఉంది. అదిగో పని స్టార్ట్ చేస్తాను అనమాట. ఇప్పుడు సామాన్లు తెచ్చుకుంటున్నాం అనమాట. పైనుంచి చూస్తే చాలా అందంగా ఉంది లొకేషన్. ఆ గ్రిల్ అని బిగించాలన్నమాట. ఇప్పుడు కిటికీలు అవతల బిగించాలంట, లోపల కాదు బయట ఎప్పుడు బిగించాలని చెప్తే మా బాస్ బయట బిగించాలన్నమాట ఇప్పుడు అట్లనే. పక్కన వాళ్ళు స్నానం చేయడానికి స్విమ్మింగ్ పూల్ అన్నీ కట్ట ఉన్నాయన్నమాట అక్కడ. చాలా బాగుంది ప్లాట్ అది, చాలా శుభ్రంగా ఉంది. బేరింగ్లు ఇప్పుడు చూస్తున్నాను అనమాట. దాన్ని ఎలా బాగు చేయాలో, ఎలా రిపేర్ చేయాలని చూశాను. ఒక ఈజీగా అనిపించింది. మా వాళ్ళు సామాన్లు పట్టుకొని రెడీ అయిపోయారు. ఓకే చేస్తున్నాను. అయ్యో అయ్యానండి. బేరింగ్లు తీసి కొత్త బేరింగ్లు వేయడం అనమాట. ఇది మనకు లేవు ఈ డోర్లు, ఉన్నాయో లేదో నాకు తెలియదు, నేను మటుకు చూడలేదండి అట్లని ఈ డోర్లని ఆ బేరింగ్లు మార్చడం. ఓకే.
బిగించేసానండి. మా కుర్రోడు ఏంటంటే గ్రీజ్ పెడుతున్నాడు అనమాట వాటికి. పైన మళ్ళీ బేరింగ్లు కొంచెం ఫ్రీగా తిరగడానికి గ్రీజ్ పెట్టిస్తున్నాను. చేసానండి. గ్రిల్లులు కూడా బిగించేసాను. అయ్యో చూడండి, అంటే వీడియో తీయడానికి అవ్వలేదు, లాంగ్ ఎక్కువ అయిపోద్ది లెంత్ అని బిగించేసాను అనమాట ఆయన.
నల్ల కీల గ్యాప్ ఉంది వచ్చి పారేసాయి. ఏది పెట్టి వచ్చిన వల్ల.
అదే ప్లాట్లో మొత్తం అంతా రెడీ అయిపోయింది. మా పని కరెక్ట్గా పొద్దున్న 10ంటికి వెళ్తే సాయంత్రం మా 4 గంటలకు మొత్తం అయిపోయింది అనమాట. అది మా పని, బొత్తి గేపులో మా పని. విషయం చెప్పాలి మీకు ఏంటంటే మా బాస్ తేడా కొలిచేసాడు, మొత్తం చిన్న అయిపోయినాయండి గ్రిల్స్. ఆ ఖాళీలు అయ్యే.